హాయ్ అండి, welcome to my channel Sun Moon Divine Tarot double seven double seven. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు మీ సిచువేషన్, మీ పర్సన్ ఎనర్జీస్ అవుట్ కం ఏంటనేది చూద్దామండి. ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, కాన్ పాయింట్స్ వదిలేయండి. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి. ఎప్పుడు మీకు కంటపడినా దీనిలో ఒకటి రెండు పాయింట్స్ మీకు సంబంధించినవి ఉంటాయని అర్థం. మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, కాన్ పాయింట్స్ వదిలేయండి. ఇది ఆడవారు, మగవారు, పెళ్ళైన వారు, పెళ్లి కానివారు, భార్యాభర్త దూరంగా ఉన్నవారు, భార్యాభర్త ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నవారు ఎవరైనా చూడవచ్చండి. మీ విలువైన టైంని కేటాయించి రీడింగ్స్ని చూస్తూ ఎంకరేజ్ చేస్తున్నారండి. చాలా చాలా ధన్యవాదాలండి. రీడింగ్స్ మీకు కనెక్ట్ అవుతున్నాయి అని చెప్తున్నారు, చాలా సంతోషం అండి. ఈ టారో రీడింగే మనకి గైడెన్స్ అమ్మా. మనం ఏ విధంగా ముందుకు వెళ్ళాలి ఏంటనేది గైడెన్స్ ఇస్తుందన్నమాట మనకి యూనివర్స్. దీన్ని ఫాలో అవుతే మనం మన లైఫ్ని మంచిగా ముందుకు తీసుకెళ్ళవచ్చు. ఏది మంచి ఏది చెడు రీడింగ్స్లో చెప్తూ ఉంటారు యూనివర్స్. సారీ, గైడెన్స్ని తీసుకొని మనం ఫాలో అయితే మనకు అన్నీ మంచి జరుగుతాయి.
యూనివర్స్ లా ఏంటంటే ఎవరి మీద ఆధారపడకుండా మీ జీవితాన్ని మీరు ఫుల్ఫిల్ చేసుకోండి, స్ట్రాంగ్గా ఉండండి అని చెప్తారనమాట. Bottom of the deck embrace the change అండి. నెక్స్ట్ ఈ కార్డ్స్ కూడా తీసుకొని దానికి వెళ్దాం. యూనివర్స్ మీకు ఎలాంటి మెసేజెస్ పంపిస్తుందో త్రీ కార్డ్స్ తీద్దాము. కార్డ్స్ అన్నీ కనిపిస్తున్నాయండి. Okay, distance, two sides, power play. మీ రిలేషన్షిప్లో దూరం, అపార్థాలు, ఈగో కంట్రోల్ ఇష్యూస్ ఉన్నాయండి. అందువల్ల మీరు ఇబ్బంది పడుతున్నారన్నమాట. ఇద్దరు ఒకరి దృష్టికోణం ఒకరు అర్థం చేసుకోలేకపోతున్నారు. మీరు అవునంటే తను కాదంటాం, తను అవునంటే మీరు కాదంటాం. ఈ విధంగా మీ ఇద్దరి మధ్య క్లాషెస్ జరుగుతున్నాయి. అపార్థాలు ఉండటం వల్ల దూరం పెరిగింది. మీలో ఈగో క్లాషెస్ ఉండటం వల్ల దూరం పెరిగింది. అవి తగ్గించుకోగలిగితే మీకు మంచి లైఫ్ ఉంటుంది అని చెప్పి ఈ కార్డ్స్ తెలుపుతున్నాయండి. Next, on the move, leap forward.
మీలో మార్పు రాబోతుంది అని చెప్పి చెప్తున్నారు. అయితే దీనికి ఎవరో ఒకరు ముందడుగు వేయాలన్నమాట, యాక్షన్ తీసుకోవాలి. అలా జరి జరిగితే మీ రిలేషన్షిప్ బాగుంటుందని చెప్పి చెప్తున్నారండి. అంటే ఎవరో ఒకరు అడ్జస్ట్ అవ్వాలి. అడ్జస్ట్ అయి అవి మీరు ముందడుగు వేస్తే మీ రిలేషన్షిప్ మంచిగా ఉంటుంది అని చెప్పి చెప్తున్నారు. Heart strings, enchanted whisper. ఈ రిలేషన్షిప్లో ఫీలింగ్స్ ఉన్నాయండి, ఇంకా బలంగానే ఉన్నాయి. మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వారికి మీ పైన బలంగా ఫీలింగ్స్ ఉన్నాయి. వారి డ్రీమ్స్ కళ్ళగంటున్నారు. మీ ప్రా మీకు చేసిన ప్రామిసెస్ని గుర్తు చేసుకుంటున్నారు. వారిలో మీ పైన ఎఫెక్షన్ అయితే ఉందండి. మిమ్మల్ని మంచిగా చూసుకోవాలి, మీకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి అని చెప్పి వారు ఆలోచిస్తున్నారన్నమాట. Wish granted, the future. మీకు మీకు కావాల్సింది మీకు దక్కే అవకాశం ఉంది అని చెప్పి చెప్తున్నారండి యూనివర్సు. మీకు కమిట్మెంట్ వచ్చే అవకాశం ఉంది. ఒక చేంజ్, మీ రిలేషన్షిప్లో ఒక చేంజ్ రాబోతుంది అని చెప్పి చెప్తున్నారు. ఎంబ్రాస్ చేంజ్. ఇవన్నీ ఈ అవుట్కమ్ అంతా రావాలంటే మీ మీరు పాస్ట్లో ఉన్న ఈగో తగ్గించుకోవాలి. భవిష్యత్తులో కమిట్మెంట్ వచ్చే అవకాశం ఉందన్నమాట. మీ ఈగో తగ్గించుకోవాలి, అలా పేషెన్స్గా ఉండగలగాలి. అలా ఉండగలిగితే మీలో మీకు కమిట్మెంట్ వచ్చే అవకాశం ఉంది మీ పర్సన్ ద్వారా. మీరు గతం గురించి భవిష్యత్తు గురించి ఆలోచించకుండా ప్రస్తుత క్షణంలో ఉండమని చెప్తున్నారు యూనివర్స్. గతం గురించి బాధపడుతున్నారు, భవిష్యత్తు ఎలా ఉంటుందో అని భయపడుతున్నారు. అవి రెండు వదిలేసేయండి. ప్రస్తుతం మనం ఏం చేయాలి, మనం మన పరిస్థితులు ఏంటి, ఈ క్షణంలో మనకేం అవసరం అనేది మీరు ఆలోచించగలిగితే మీకు మంచిది అని చెప్పి చెప్తున్నారు.
Right action. మీరు ఏది వదలాలో అది వదిలేసేయండి. ఏది మీకు అవసరమో దాన్ని యూజ్ చేసుకోండి. మీకు ఏది అవసరమో, మీకు ఏది ఉపయోగపడుతుందో దాన్ని పట్టుకోండి అని చెప్పి చెప్తున్నారు యూనివర్స్. మీకు మీ రిలేషన్షిప్ కావాలి. కావాలంటే మీరేం చేయాలి? మీ ఈగోని వదిలేయాలి. మీ ఏవైతే క్లాషెస్ ఉన్నాయో వాటి గురించి ఎక్కువగా ఆలోచించకూడదు. సమస్యలు ఉన్నాయో వాటి గురించి ఎక్కువ ఆలోచించకూడదు. మీ ఫీలింగ్స్ని వారికి వ్యక్తపరుస్తూ ఉండాలి. లవ్లీగా ఉండాలి. ఈ విధంగా ఉండగలిగితే మీరు మీరు అనుకున్నది జరుగుతుంది అని చెప్పి చెప్తున్నారు. ఏదైతే మీకు చెడు వస్తుందో దాన్ని వదిలేసేయండి. ఏదైతే మీకు మంచి కావాలో దాన్ని పట్టుకోండి అని చెప్పి చెప్తున్నారు. యూనివర్స్ మీద నమ్మకం ఉంచుకోండి అని చెప్తున్నారండి. అలా ఉంచుకోగలిగి మీరు పాజిటివ్గా పేషెన్స్గా ఉండగలిగితే మీకు అన్ఎక్స్పెక్టెడ్గా మీకు రావాల్సిన బ్లెస్సింగ్స్ అన్నీ మీకు వస్తాయంట. ఫైనల్గా మనకి ఈ కార్డ్స్ ద్వారా మీ సిచువేషన్ ఏంటంటే, మీ రిలేషన్షిప్లో దూరం పెరగడానికి కారణం ఏంటంటే ఈగో క్లాషెస్ ఎక్కువగా ఉన్నాయి. అవి తగ్గించుకోగలిగితే మీ సిచువేషన్ మారుతుంది అని చెప్పి చెప్తున్నారు. మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయంటే వారికి మీ పట్ల ఫీలింగ్స్ ఇంకా ఉన్నాయి. మీకు చేసిన ప్రామిసెస్ వారు తలుచుకుంటున్నారు. కనుక మీ పర్సన్ మీ దగ్గరకు వచ్చే అవకాశం ఉంది. వారు మీ పట్ల అట్రాక్ట్ అవుతున్నారు. అవుట్ కం ఎలా వస్తుందంటే, మీరు ముందడుగు వేస్తే, మీరు మార్పును అంగీకరిస్తే మీకు కావలసిన కమిట్మెంట్ వస్తుంది అని చెప్పి చెప్తున్నారు యూనివర్స్. మీలో మార్పు రావాలి అని చెప్తున్నారు. ఈగో క్లాషెస్ తీసుకో తీసేసేయండి అని చెప్తున్నారు. మీ ఫీలింగ్స్ని వారికి వ్యక్తపరచండి అని చెప్తున్నారు. అలా చేయగలిగితే మీకు మీ రిలేషన్షిప్ మంచిగా ఉంటుంది అని చెప్తున్నారు. ఓవరాల్గా మనకి మీకు ఇచ్చే గైడెన్స్ ఏంటంటే, మీరు పాస్ట్ గురించి, గతం గురించి ఆలోచించొద్దు, భవిష్యత్తు గురించి ఆలోచించొద్దు. ప్రస్తుతం ప్రస్తుతం ఏ క్షణంలోనే మీరు ఫోకస్ చేయండి. మీకేం అవసరం, మీరు ఎలా ఉంటే మీ రిలేషన్షిప్ మంచిగా ఉంటుంది అని చెప్పి మీ ప్రస్తుతం పైన మీరు ఫోకస్ చేయగలిగితే, సరైన యాక్షన్ తీసుకోగలిగితే, యూనివర్స్ మీద నమ్మకం పెట్టుకొని ఇవన్నీ చేయగలిగితే మీకు మీ రిలేషన్షిప్ మంచిగా అవుతుంది అని చెప్తున్నారండి. మీ రిలేషన్షిప్ స్ట్రాంగ్గా మారే అవకాశం ఉందంట మీలో మార్పు వస్తే. ఈగోను వదలండి, పేషెన్స్గా ఉండండి, నమ్మకంగా ఉండండి. త్వరలోనే మీకు కమిట్మెంట్ వస్తుంది. మీలో మీకు కొత్త అవకాశాలు కూడా వస్తాయి. కొత్త కొత్త రిలేషన్షిప్, కొత్త కొత్తగా మీకు ఏవి అవసరమో అవి మీ దగ్గరకు చేరతాయి అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారండి. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.